Amardeep, Pallavi Prashanth వీళ్ళిద్దరు ఎవరో ఒకరు కనపడాలనేది థాట్ ఎక్కువగా ఉంది. ఇంకోటి ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్సే ఎక్కువ చూస్తున్నారు అనమాట. శివాజీ గారు అయితే అసలు వేస్ట్ బ్రో.
మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటే ఎవరు వచ్చేస్తారు బయట?
ఇంకా మిగతా వాళ్ళు అందరూ వచ్చేస్తారు బ్రో. నాకు తెలిసి వీళ్ళిద్దరే నిలబడాలి బ్రో. ఆ రోజు కరెక్ట్ గా ఉంటది. ఒక సినిమాకి, పెద్ద హీరో సినిమాకి ఎంత బజ్ ఉంటుందో ఫస్ట్ షో చూడాలని ఫ్యాన్ షోని అంత ఈగర్ గా వెయిటింగ్ చేస్తున్నారు. అయితే ఒకటి చెప్తున్నా, పల్లవి ప్రశాంత్ గాని విన్ను గానీ కాకపోతే చాలా గొడవలు జరుగుతాయి. అది దాన్ని ప్లాన్డ్ గా, ప్రీపెయిడ్ ప్లాన్డ్ గా చేసుకొని చేస్తున్నారు అనమాట.
ఓవరాల్ గా నీకైతే అమర్దీపే కావాలి.
నాకైతే అమర్దీపే బ్రో. అమర్దీప్ అందరూ పల్లవి ప్రశాంత్ అంటున్నారు, భయపడాల్సిన అవసరం ఏంది? నా అభిప్రాయం అది.
ఎందుకు? ఎవరు అవును, ఎవరి అభిప్రాయం?
అదే నేను చెప్తున్నా, అందరూ పల్లవి ప్రశాంత్ ఏంది, ఏ పల్లవి ప్రశాంత్ ఎవడు? రైతు బిడ్డ, నేను రైతు బిడ్డ, సో what? అయితే ఏంటి రైతు బిడ్డ అయితే ఏంటి?
Game game
ఇప్పుడు రైతు బిడ్డ వెళ్ళి కప్పు కొడతారు, ఏమొస్తుంది రైతులకి? ఏమొస్తుంది? యాక్చువల్ చెప్తాను, ఒక రైతు బిడ్డ ఒక యూట్యూబర్ ఛానల్ ఉన్నాడు, అతను 10 లక్షలు సబ్స్క్రైబర్ ఉన్నారు. రైతులకు ఏమేమి ఉపయోగపడే అన్ని చెప్తాడు అనమాట. ఈ పంటలు వేసుకోండి అది ఇది. అటువంటి వాళ్ళు చెప్పి కాళ్ళు మొక్కుతాను నేను, యాజ్ ఏ రైతు బిడ్డగా చెప్తా ఉన్నాను. నేను అమర్దీప్ ఫ్యాన్. మీరు ఏమైనా అనుకోండి, ఏమైనా రాసుకోండి.
అమర్దీప్ కప్పు కొడితే ఏమొస్తుంది భయ్యా?
ఆయన సీరియల్ యాక్టర్ కదా బ్రో, ఆయన సినిమా ఆఫర్లు వస్తాయి అంతే కదా.
మరి ఈయన కూడా వస్తాయి కదా భయ్యా కప్పు కొడితే.
ఎవరు ఈయన రైతు బిడ్డగా రైతులకు హెల్ప్ చేయాలి కదా.
రాకోవాలా, వ్యవసాయం చేసుకుంటా ఆయన, కానీ ఈయన కూడా సినిమా ఆఫర్స్ వస్తాయి కదా.
అంటే రైతు బిడ్డ నేను చెప్తా ఉన్నా ఇప్పుడు రైతు అట కాదు, ఇప్పుడు రైతు బిడ్డ అన్నప్పుడు రైతులకి సజెషన్స్ ఇవ్వాలి కదా. రైతులకు సజెషన్స్ ఇస్తే నెక్స్ట్ జనరేషన్
అంటే ఒక రైతు వ్యవసాయం చేసేవాడు వ్యవసాయం చేయాలా, మళ్ళీ సినిమాలకు రావద్దా, సీరియల్లకు రావద్దా?
ఎవరు అలా చెప్పలేదే. అది కాదు, నువ్వు కొత్తగా ఏదైనా కనిపెట్టు. ఇప్పుడు ఎన్టీఆర్ చెప్పేదండి, ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఉన్నారు, సీనియర్ ఎన్టీఆర్, ఆయన రైతు బిడ్డే కదా.
అదే అమర్దీప్ కనిపెట్టచ్చు కదా.
ఆయన రైతు బిడ్డ అయినప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చి ఆయన కష్టపడ్డాడు. ఈ రోజు అసలు తెలుగు అంటే సీనియర్ ఎన్టీఆర్.
మరి మీరు క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి భయ్యా, క్వశ్చన్ క్వశ్చన్ చెప్తారు మీరు.
అది నీకు ఓన్ గా ఒక ఐడియా చెప్పేది బ్రో, నీకు ఓన్ గా ఐడెంటిటీ క్రియేట్ చేస్తుంది, నీకు ఓన్ గా ఐడెంటిటీ క్రియేట్ చేస్తుంది. అది ఏదైనా కానీ ఎవరు అమర్దీప్ సీరియల్ యాక్ట్ చేస్తున్నాడు, ఏం చేసుకున్నాడు?
మరి ఆయన ఏం చేసుకున్నాడు? ఆ పల్లవి ప్రశాంత్ ఏం చేసుకున్నాడు? ఆయన ఓన్ గా కాకపోతే
సింపతి వాడాడు, రైతు బిడ్డ అన్నాడు. ఇప్పుడు నేను రైతు బిడ్డ అంట, మరి నువ్వు నా మీద ఎందుకు సింపతి చూపించడం లేదు?
మన చూపిస్తా భయ్యా, నువ్వు ఒక వీడియో ఇన్స్టాగ్రామ్ లో పెట్టు, నువ్వు ఒక ఇన్స్టాగ్రామ్ లో పెట్టు భయ్యా.
నువ్వు అదే నువ్వు ఎందుకు చెప్పేది, నువ్వు నేను యాజ్ గా చెప్తా ఉన్నాను. నేను ఇక్కడే నువ్వు సపోర్ట్ ఇలా నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఏమి ఇచ్చావు?
సరే సరే సరే, నీ బాధ ఏంటి భయ్యా? పల్లవి ప్రశాంత్ ఆపుకోవాలా?
నా బాధ ఏం నేనేం చెప్పానంటే ఎవరి గేమో బ్రో, ఎవరి గేమో వాళ్ళకి వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి ఎవరు ఫ్యాన్స్ అయినా కానీ వాళ్ళకి
పల్లవి ప్రశాంత్ ఆపుకోవాలా అని ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్ పక్కన పెట్టు భయ్యా. ఆయన ఒక రైతు బిడ్డ అని అన్నాడు, ఆయన ఇంటి సింపతి వాడుకున్నా అని చెప్పాడు. సింపతి వాడుకుంటే ప్రతి ఒక్క గేమ్ ఎలా గెలుస్తాడు అంటే సింపతి తీసుకొస్తారా?
ఎవరు
తీసుకురాదు.
అదే కదా బ్రో, ఇప్పుడు ఫైనల్ అదే కదా నేను చెప్తున్నాను. ఫైనల్ ఎవరు విన్ అవుతారని అడిగారు వాళ్ళు. అని నేను నా అభిప్రాయం ఏంటో నేను చెప్పాను అనమాట.
ఆయన అభిప్రాయం ఆయన చెప్పాడు.
మీ అభిప్రాయం మీరు చెప్పారు, కానీ పల్లవి ప్రశాంత్ ఎవరు?
ఇప్పుడు అట కాదు, ఇప్పుడు చెప్పేదండి, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు ఈ రోజే పల్లవి ప్రశాంత్ కప్పించి బయటకు వచ్చేయచ్చు కదా, మరి ఇంకా లాస్ట్ దాకా ఎందుకు నడవడం?
ఇప్పుడు అమర్దీప్ కూడా కప్పించేసి బయటకు రావచ్చు కదా, లాస్ట్ దాకా ఎందుకు నడవడం?
అది నేను చెప్పలే కదా, ఇప్పుడు నువ్వే కదా మధ్యలో వచ్చి మాట్లాడుతున్నావు.
కాల్ చేస్తే కలవట్లేదు భయ్యా, పల్లవి ప్రశాంత్ గోడనమాట కాల్ చేస్తే కలవట్లేదు, ఓటేస్తే కలవట్లేదు.
ఇప్పుడు అదే కాదు, ఇప్పుడు నువ్వు మధ్యలో చూడు బ్రో, గేమ్ అన్నది గేమ్ గా ఆడాలి, అది లాస్ట్ డేనే డిక్లేర్ అవుతుంది.
అతను గేమ్ గేమ్ గా ఆడినప్పుడు అమర్దీప్ పోయి పల్లవి ప్రశాంత్ దగ్గరికి వెళ్ళి గొడవ ఎందుకు పెట్టుకున్నాడు? గేమ్ గేమ్ లాగా ఆడచ్చు కదా.
గొడవ పెట్టుకున్నా అంటే అంటే కాదు, నీ నెంబర్ ఉంది కదా, అమర్దీప్ కే వాట్సాప్ చేసి లేదంటే ఫోన్ చేసి అడుగు.
ఏమిటి మీరు చెప్పండి భయ్యా.
అదే చెప్పండి, ఉంది మీరు చెప్పండి కదా, అందరు చెప్తున్నారు కదా
అమర్దీప్ అమర్దీప్ అన్న పైన మాకేం ఏ రకమైన దురాలోచనలు ఏం లేవు, కానీ ఎందుకు రైతు బిడ్డను కామెంట్ ఎందుకు చేయడం?
బ్రో. నేను ఒకటి చెప్తా చూడు, రేపు వాళ్ళిద్దరు బయటకు వచ్చినాక కలిసి ముందు తాగుతారు.
దగ్గర
మనం ఎందుకు కొట్టుకోవడం?
నేను క్వశ్చన్ వేసినప్పుడు ఆన్సర్ ఇవ్వట్లేదు.
నీకు తెలుసా, నీకు ఇంకోటి చెప్తా ఉన్నా, నీకు మీ ఇద్దరు రూమ్మేట్స్ మాట్లాడుకుంటారు.
ఇప్పుడు మీ ఇద్దరు రూమ్మేట్స్. అన్నయ్య అన్నయ్య
అయ్యో, రూమ్మేట్స్ కాదు. ఇప్పుడు అదే నేను చెప్తా ఉన్నాను. అంటే కాదు, రేపు అందరు చెప్పేది ఇది ఒక షో ఆగాక, ఇది ఒక షో.
ఇప్పుడు మా అన్నయ్య, ఈయన కూడా మా అన్నయ్యనే. నా అభిప్రాయం ఆయన చెప్పాడు, నా అభిప్రాయం నేను చెప్తున్నాను.
ఇది ఒక షో అన్నప్పుడు ఏంటంటే అది షోలో అన్ని జరుగుతాయి అనమాట.
అంతే కదా.
చాలా మంది సీజన్లు అన్ని జరిగాయి, అందరు గొడవ పడ్డారు, అందరు బయటకు వచ్చినాక ఫ్రెండ్స్ అనుకున్నారు, అక్కడ అన్ని మర్చిపోయారు. అది గేమ్ బట్టికే మధ్యలో ఫ్యాన్స్ ఇబ్బంది పడేది,
మధ్యలో ఫ్యాన్స్ ఇబ్బంది పడేది.
అదే మహేష్ బాబు గారు ఎప్పుడో చెప్పారు కదా.
ఫ్యాన్స్ అదే చెప్పేది, మేము బాగుంటాం, మధ్యలో మీరు మరి మేము సీరియస్ అవుతారు.
నేను సీరియస్ కావట్లేదు భయ్యా, నేను క్వశ్చన్ వేసినప్పుడు ఆన్సర్ ఇవ్వట్లేదు,
ఆయన సపోర్ట్ చేస్తున్నాడు.
నువ్వు క్వశ్చన్ అని కాదు బ్రో, ఎవరైనా కానీ చూడండి, ఎవరైనా కానీ ఆఖరికి శివాజీ గారి ఫ్యాన్స్ కానీ ఏంటంటే గెలవాలని కోరుకుంటారు.
క్వశ్చన్ చేస్తున్నాను. మళ్ళా
ఇప్పుడు నేను చెప్పినంత మాత్రాన అమర్దీప్ గెలవడు, ఇతను చెప్పినంత మాత్రాన పల్లవి ప్రశాంత్ గెలవడు.
గెలవడు. పల్లవి ప్రశాంత్ గెలవడు. ఎవరు గెలవాలో అలాగే.
ఆ ఓటింగ్ బట్టి ఎవరుగా అంటే ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంటది. అంటే ఎవరి ప్రేమని మనం తీసుకొచ్చి ఇప్పుడు మీరు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ వెళ్ళి మీకు చిరంజీవి గారు అంటే ఎందుకు ఇష్టం ఉండదు అని అడిగితే ఏం చెప్తారు?
అంతే. జై బాలయ్య.
అంటే రేపు చిరంజీవి ఫ్యాన్స్ వెళ్ళి మీకు బాలకృష్ణ గారు అంటే ఎందుకు ఇష్టం ఉండదు అని చెప్పలేరు.
చెప్పాలి.
అది అభిమానం అనేది ఇక్కడ ఉంటది అనమాట. మాటలు ఎన్నన్నా చెప్పొచ్చు, కానీ ఇక్కడ ఉంటది అది. అది ఎవరి ఒపీనియన్ వాళ్ళే అనమాట. పల్లవి ప్రశాంత్ గెలిచిన మంచిది, అమర్దీప్ గెలిచిన మంచిది. బట్ నాకేంటంటే ఫ్యాన్ పరంగా, నా ఫ్యాన్ పరంగా అమర్దీప్, ఇతను ఇండివిజువల్ గా పల్లవి ప్రశాంత్.
కానీ నీ ఇండివిజువల్ గా అమర్దీప్ గెలవాలి, ఈయన ఇండివిజువల్ గా ఆయన పల్లవి ప్రశాంత్ గెలవాలి.
ఇంకా మధ్యలో దాంట్లో ఎందుకు ఉంటుంది?
నేను పల్లవి ప్రశాంత్ ఒక్క